పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. నేను మీ వెంకటేగౌడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను. 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాలు మీరందరూ కూడా 2019లో నాకు అవకాశం కల్పించారు. మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ, మీకు అందరికీ కూడా తెలుసు, గతంలో ఉన్నటువంటి పాలకులు ఏనాడైనా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరినైనా పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఉండిందా? నేను శాసనసభ్యుడైన తర్వాత ప్రజల్లో ఎలా కలిసిమెలిసి ఉన్నానో, గత పాలకులు ఎలా ఉన్నారు అని మీరు గమనించగలరని కూడా నేను ఆశిస్తూ ఉన్నా. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాలు మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మన ఒక్క నియోజకవర్గానికి 2700 కోట్ల రూపాయలను డిపిటి కానీ, నాన్ డిపిటి కానీ, అదేవిధంగా అభివృద్ధి డెవలప్మెంట్స్ ఏదైతే గ్రామాలకు రోడ్లు కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, అన్నీ కూడా ఈరోజు గ్రామాల్లో రూపురేఖలు మార్చి ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందిందా లేదా మీరందరూ కూడా గమనించండి. అదేవిధంగా నేను శాసనసభ్యుడైన తర్వాత ఏదైతే మన నియోజకవర్గంలో 1,00,000 గడపలు ఉన్నాయో ప్రతి గడపకు కూడా 2 సార్లు, అంటే 2 లక్షల గడపలు తొక్కినట్టు అవుతుంది. ప్రతి గడపకు కూడా నేను 2 సార్లు వచ్చాను. ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ బాధ చెప్పినా వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించుకుంటూ నిరంతరం ఆనాడు నేను 2019 ఎన్నికల ముందు ఏదైతే చెప్పానో మీ కుటుంబ సభ్యుల్లాగా ఉంటానని, ఆ విధంగా మీ కుటుంబ సభ్యుల్లాగా మీతో అంతా కూడా నేను కలిసిమెలిసి గడపడం జరిగింది. మీరందరూ కూడా గమనించారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించండి. నేను రాబోయే 5 సంవత్సరాల్లో ఇదే విధంగా మీతో అందరితో కలిసిమెలిసి ఉంటూ, మీకు అందరికీ అందుబాటులో ఉంటూ, ఎవరికి ఏ సమస్య ఉన్నా ఒక మీ కుటుంబ సభ్యుల్లాగా నేను ఉంటానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. మీరు గమనించాల్సింది ఒకటే, ప్రతిపక్షాలు ఎంతమంది ఉన్నా, ఈరోజు అభ్యర్థులు ఎంతమంది పోటీ చేసినా మీరు గమనించండి, 5 సంవత్సరాలు కరోనా వచ్చినటువంటి 2-2.5 సంవత్సరంలో మిమ్మల్ని ఎవరైనా పట్టించుకున్నారా? ఎప్పుడైనా వచ్చి మీ ఇంటి దగ్గరికి కనీసం మీరు బాగున్నారా, మీ బిడ్డలు బాగున్నారా అని అడిగినటువంటి వారు ఎవరు? అది కూడా మీరు గుర్తు చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గంలో గతం కంటే ఎక్కువగా అభివృద్ధి చేశామా లేదా అని కూడా ప్రజలందరూ మీరు గమనించండి. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నానంటే, గతంలో ఏ శాసనసభ్యుడైనా ఎన్నికలు జరిగినప్పుడు ప్రజల్లోకి వచ్చేవాళ్ళు, ఎన్నికలు అయిపోతే కనుమరుగయ్యేవాళ్ళు. అలాంటి పరిస్థితి లేకుండా పూర్తిగా మార్పు తీసుకొచ్చి ఈ పలమనేరు ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో నేను ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. అదేవిధంగా ఏదైతే జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ మీరు అవకాశం ఇచ్చిన తర్వాత నాకున్నటువంటి ఆలోచనలు ఏదైతే ఉన్నాయో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువత అంతా కూడా అటు బెంగళూరు ఇటు చెన్నై వెళ్ళి అందరూ కూడా ఉద్యోగం కావచ్చు, ఉపాధి రీత్యా కావచ్చు, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు సాఫ్ట్వేర్ కంపెనీల్లో. అలాంటి కంపెనీల్లో కూడా అన్నీ మాట్లాడుకున్నాం. మాట్లాడి ఖచ్చితంగా మనకు ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది చెన్నై టు బెంగళూరు. ఇక్కడ మనకు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఈ నేషనల్ హైవే ద్వారా మనకు బెంగళూరు నుంచి ఇక్కడికి రావటం గంటన్నర, చెన్నై నుంచి ఇక్కడికి రావటం 2 గంటల సేపు పడుతుంది. కాబట్టి ఆ కంపెనీలతో మాట్లాడి మా ప్రాంతంలో పలమనేరు నియోజకవర్గంలో సాఫ్ట్వేర్ హబ్ని మేము తీసుకొస్తాం, మీరు కంపెనీలు మొదలు పెట్టండి అని చెప్పడం జరిగింది గతంలోనే. అప్పుడు కరోనా కారణం వల్ల కొన్ని కంపెనీలు ముందుకు రాలేదు. ఖచ్చితంగా జరగబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఎంతో కొంత కొన్ని కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఇక్కడే ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు గమనించండి, ప్రతి గ్రామంలోన ఈరోజు ఏదో ఒక రకంగా ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒక రకంగా ప్రతి కుటుంబానికి మంచి జరిగింది.
అదేవిధంగా ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, ఎన్నికలు పూర్తయ్యేదాకా అబద్ధాలు చెప్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కనుమరుగైపోతారు. ప్రజలు 2014 నుంచి 2019 వరకు మీరు అనుభవించినటువంటి బాధ కావచ్చు, మీకు అనుభవం వచ్చింటుందని కూడా నేను నమ్ముతున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు ఏదైతే మేనిఫెస్టో పెట్టారో వాటన్నిటినీ కూడా పూర్తిగా అమలు చేసి ఈరోజు మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అని అడుగుతున్నటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని కూడా నేను నమ్ముతా ఉన్నా. అది మీ అందరికీ కూడా తెలుసని కూడా నేను అనుకుంటున్నా. కాబట్టి రానున్న ఎన్నికల్లో మీరందరూ కూడా నాపై మరియు మా పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారిపై మీరు దయవుంచి మీరందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తాను.